శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఏది నా నుండి వచ్చినా కూడా అదంతా ఆ భగవంతుడు పలికిస్తున్నాడు తప్ప నాదంటూ ఏం లేదు నాని. ఇది నాకు చాలా స్పష్టంగా తెలుసు. మీరు కూడా ఈ ఈ విధానాన్ని అనుసరించారు. శక్తిలో నుండి వచ్చాము, శక్తిలోకి వెళ్ళిపోతాము, మనదంటూ ఏం లేదు. ఇక్కడ తెలుసో తెలియకో నాకు తెలుసు అనేటువంటి ఒక విర్రవీగడం తప్ప వేరే ఏముండదు బిడ్డ, మనదంటూ ఏం లేదు. శక్తి పదార్థం, శక్తి నుండి మనం, ఆ తర్వాత శక్తిలో కలుస్తాం, ఇంతే. అయితే మూడు రకాలైనటువంటి వ్యక్తి వ్యక్తిత్వం ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు. వ్యక్తిత్వము అను అనడం కన్నా మూడు రకాలుగా ఉంటారు. ఈ మూడు రకాలలో మొదటి రకం ఏంటంటే వీళ్లకు సోయి లేకుండా ఉంటారు, అంటే స్పృహ లేకుండా ఉంటారు, అన్కాన్షియస్ లో ఉంటారు. ఏదైనా ఒక సమస్య వచ్చి ఆ సమస్య మీద పడిన కొద్ది రోజుల తర్వాత వీళ్ళ ఆలోచనలు మొదలు పెడతారు. వీళ్ళు సోయిలో లేనట్టే. ఇందులో కూడా రెండు రకాలు ఉంటారు. ఒకరేంటంటే ఒక సమస్య వచ్చిన తర్వాత అయ్యో ఈ సమస్య వచ్చింది, సరే వచ్చింది ఏంటి అంతా భగవంతుడే తీసుకుంటాడు, వేదాంత ధోరణి, అంతా ఆయన చూసుకుంటాడు, మనదేముంది, ఏమైనా పట్టుకొని వచ్చామా పట్టుకొని వెళ్తామా, ఇలా మాట్లాడడం అనేటువంటిది జరుగుతుంది. ఒక రకంగా ఇది చాతగాని తన కిందికి వస్తుంది. అంటే వాళ్ళు ఎలా అయితే అలా ఉందాము అనేటువంటి ధోరణి, ఇక వీళ్ళు ఎదగడం అనేటువంటిది ఉంటుంది. ఇక ఇందులోనే ఇంకొక రకం ఏంటంటే సమస్య మీద పడిన తర్వాత కొద్ది రోజులకు సమస్య ఇది అని గ్రహించి ఆ సమస్య నుండి బయటపడడానికి శత విధాలుగా ప్రయత్నం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక వర్గం కిందకి వస్తుంది. ఇక రెండో వర్గం ఏమిటి అంటే సమస్య వస్తుంది అనగానే వీళ్ళు అర్థం చేసుకుంటా ఉంటారు, ఓహో ఏదో జరుగుతుంది, నేను ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, మొన్నటి వరకు ఎలా ఉంటే ఇప్పుడు ఒకేసారి ఎందుకు తారుమారైంది, అసలు ఎక్కడో ఏదో జరుగుతుంది, అంత అననుకూల పరిస్థితి, అన్ని ప్రతికూలంగా మారుతున్నాయి, ఎక్కడో ఏదో జరుగుతుంది అని చెప్పేసి గమనించి ఆ స్పాంటేనియస్ గా ముందుకు వెళ్ళేటువంటి విధానం అనుసరిస్తూ ఉంటారు. వీళ్ళు మొదటి దానికన్నా వీళ్ళు బెటర్ గా ఉన్నట్టు లెక్క. ఇక మూడవది ఎలా ఉంటుంది అంటే సమస్య రాకముందే వీళ్ళు ముందస్తుగానే చర్యలు తీసుకుంటూ ఉంటారు. డాక్టర్లు మనకు లేటెస్ట్ గా చెప్తూ ఉంటారు కదా, prevention is better than cure, రోగం రాకుండా చూసుకోవడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి విధానం. అలాగే సమస్య రాకముందే సమస్య వస్తే ఇలా వస్తే అనేటువంటి విధంగా ముందుకు అంటే సైనికుల మాదిరిగా సన్నద్ధమై ఉండడం.
ఫ్యూచర్లో యుద్ధం వస్తుందో లేదో తెలియదు, కానీ సన్నద్ధంగా ఉండడం. యుద్ధం రాగానే అలా సన్నద్ధంగా ఉండేటువంటి వాళ్ళు చకచక చకచక వాటిని అన్నింటినీ పరిష్కారం చేసుకునేటువంటి విధంగా ఉంటుంది. జీవితం కూడా ఇలాగే ఉంటుంది. సో ఈ ఈ రకానికి చెందినటువంటి వాళ్ళు ఒక ఉత్తమమైనటువంటి స్థాయిలో ఉంటారు. సమస్య రాకముందే జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళిపోతారు. సమస్య వస్తుంది అనగానే ఇక రాకముందే జాగ్రత్తగా ఉంటూ ఉంటారు కనుక ఇక వస్తుంది అనేటువంటి సందర్భంలో చాలా ఎదురుదాడి అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. లైఫ్లో ఇది సహజ సిద్ధంగా ఉంటుంది. ముందస్తు ప్రణాళికలతో సిద్ధంగా ఉండేటువంటి వారే ఐఏఎస్ ఐపీఎస్లు సాధిస్తారు. ఒక అంటే ఒక జీవితంలో ఉత్తమమైనటువంటి స్థితిని పొందేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కోవకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు. ఇలా కాకుండా ఇంకో కోవ ఉంటుంది, ఏదో కొంత అదృష్టవశాత్తు పూర్వజన్మ సుకృతము లేదా వచ్చినటువంటి అవకాశాలను పట్టుకోవడం, ఇలాంటి వాటి వల్ల ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ముందస్తు ప్రణాళికలతో ముందుకు వెళ్ళడమే ఉత్తమోత్తమైనటువంటి విధానం. ఇక చాలా మంది ఏంటంటే సతమతం అవుతూ వస్తూ ఉంటారు. దృష్టి దోషాలు, విపరీతమైనటువంటి దృష్టి దోషాలు, తర్వాత గ్రహస్థితి వాళ్ళకి తెలుస్తుంది. జ్యోతిషుల దగ్గరికి వెళ్తే ఈ సమస్య ఇలా ఉంది, అష్టమ శని ఉంది, ఈ రాహుస్థితి సరిగ్గా లేదు, కుజస్థితి ఇబ్బందిగా ఉంది, ఇలా రకరకాలైనటువంటి జాతక సమస్యలు తెలుసుకుంటారు. కానీ ఏమి చేయలేరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ జ్యోతిష పరిష్కారాలు కనుక పర్ఫెక్ట్ గా జరిగినట్టయితే ఏ వ్యక్తి కూడా ఇంత సమస్య ఉండదు. అవన్నీ శాంతులు, శాంతి చేస్తాం అంతే. శాంతులతో ఎలాగో పరిష్కారం జరగదు. తర్వాత ఈ జ్యోతిష సంబంధ విధానంలో ఎవరైనా సరే ఒక అంటే ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే దానికి ఏదైనా ఈ గతానికి సంబంధించినటువంటి జ్యోతిషం చూడడం జరుగుతుంది. కానీ ఈ జన్మలో వాడు ఏదైనా ప్రయోగాలు చేస్తే ప్రయోగాలు అనేటువంటిది మనకి జ్యోతిషంలో పెద్దగా కానరాదు. మనం గెస్ చేసుకోవడమే, ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఈ విధంగా వచ్చేటువంటి అవకాశం ఉంది అని అనుకోవడమే తప్ప అసలు సరి అయినటువంటి విధంగా ఉంటుంది. కనుక అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. కనుక ప్రతి సమస్యకు శాశ్వతమైనటువంటి పరిష్కారము నేను చాలా చక్కగా మొదటి నుండి చెప్తున్నాను. మంత్ర విధానాన్ని, అత్యంత శక్తివంతమైనటువంటి మంత్ర విధానాన్ని పట్టుకోవడం. సమస్య వచ్చిన తర్వాత అతలకుతలమవుతూ బాధపడడం ఏంటి? సమస్య రాకుండానే పరిష్కారం వైపుగా మనం వెళ్ళాలి, ముందు చూపుగా వెళ్ళాలి. ఇక నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు సమస్యలు మీద తెచ్చుకొని మీద పెట్టుకొని చాలా రోజుల తర్వాత బాధపడడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత అంటే ఒక సమస్య క్రియేషన్ అయిపోయిన తర్వాత ఎక్కువ రోజులు కనుక ఉన్నట్టయితే అది ప్రారంధ కర్మలో విపరీతంగా ఇబ్బంది చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటుంది. కనుక అప్పుడు తీసివేసుకునేటువంటి బదులు ముందుగా చేసుకోవడమే ఉత్తమమైనటువంటి విషయం. ఇక మనకు ఈ జనవరి పదకొండవ తేదీన గురువారం అవుతుంది, అమావాస్య వస్తుంది. మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అమావాస్య సందర్భంలో సకల దృష్టి దోషాలు పోవడానికి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి వెళ్ళిపోవడానికి, గ్రహస్థితులన్నీ కూడా స్తంభింప చేయడానికి మంత్ర విధానం, గ్రహస్తంభన ప్రక్రియ అది వేరు. ఇక్కడ గ్రహం యొక్క పరిస్థితి అంతా కూడా నెగిటివ్ గ్రహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్తంభించేటువంటి విధంగా మంత్ర విధానాలు ఉంటాయి. గ్రహాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధానాలు ఉంటాయి. తర్వాత ఏదైనా భూ సమస్యలు ఉన్నాయి, అలాగే భూమి అమ్ముడుపోవట్లేదు, కోర్టులో కొంత ఇబ్బందికరమైనటువంటి ఏదో కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు దీనికి సంబంధమైన అంటే చేతబడి నిర్మూలనకు, భూ సమస్యల పరిష్కారానికి, తర్వాత ఇంకా అంటే గ్రహస్థితి నిర్మూలనకు, ఇలాంటి వాటన్నిటికీ కూడా మంత్రోపదేశాలు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ కనుక మీరు ఇబ్బందులలో, చెడు ఇబ్బందులలో ఉంటే అవి క్రమంగా వెళ్ళిపోవడము, జాతక సమస్యలు ఆల్రెడీ ఎఫెక్టివ్గా ఉంటే అవి ఆటోమేటిక్గా తగ్గిపో తగ్గుతూ వెళ్ళిపోవడము. ఇక ముందు ముందు కనుక అంటే ఒక మామూలు వ్యక్తి కనుక తీసుకుంటే ముందు ముందు ఎలాంటి ప్రయోగ బాధలు అనేటువంటివి ఉండవు, కట్లు అనేటువంటివి ఉండవు. సో ఇక్కడ అంటే కుటుంబము అనుకూలంగా ఉంటుంది, తన మాట వినడము ఒక మంచి విధానంగా వెళ్ళిపోవడం అనేటువంటిదంతా కూడా ఈ mantra upasana వల్ల జరుగుతుంది. కనుక మంత్రోపదేశం అనేటువంటిది ఒక మంచి ప్రక్రియ, ఒక గొప్ప ప్రక్రియ. ఎంతో అదృష్టం ఉంటే గాని ఇలాంటి మంత్ర విధానాలు పట్టుకోలేరు. ఇందులో మంత్ర దిగ్బంధనము, తర్వాత చెడు నిర్మూలకు సంబంధించినటువంటి మంత్రము, అలాగే పరిస్థితి అనుకూలంగా మారేటువంటి మంత్రము, ఈ విధంగా మీకు మంత్రోపదేశాలు, దిగ్బంధనాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కొత్త వాళ్ళందరికీ కూడా ఇది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీనికి ట్వెల్వ్ థౌజండ్ మనకు తెలిసిందే కదా ఫీజుగా ఉంటుంది. ఇక ఇది మొదటిదైతే, రెండవది ఈ పాత వాళ్లకు అంటే పాత శిష్యులకు ఆల్రెడీ మంత్రోపదేశాలు తీసుకొని కొంత ప్రాసెస్ లో ఉండేటువంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోది చెప్పబోయేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నా దగ్గర మంత్రోపదేశం తీసుకోకపోయినప్పటికీ కూడా ఇతర గురువుల దగ్గర తీసుకొని ఆల్రెడీ సాధనలో ఉండేటువంటి వాళ్ళు, లేదా షట్ప్రయోగాలు ఆల్రెడీ కొంత తెలిసి ప్రయోగపూర్వకంగా ఈ మంచి చెడు అనేటువంటిది, ఈ మంచి అనేటువంటిది, ఈ చెడు నిర్మూలన అనేటువంటిది చూసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక కట్టు మంత్రము మంత్ర కట్టు మంత్రోపదేశము ఇవ్వాలనేటువంటిది సంకల్పంగా నిర్ణయించడం జరిగింది. ఇది ఆల్రెడీ ప్రాసెస్లో ఉండేటువంటి వారికి, కొత్త వారికి కాదు.
దీనికి ఏంటంటే ప్రాసెస్ ఏంటంటే, దీంట్లో ఇది కట్టు మంత్రం అవసరమా అంటే, ఈ మంత్ర విధానం ఏంటంటే, ఎవరైనా సరే బాగా చెలరేగిపోయి మనల్ని విపరీతంగా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటే, అర్థమైంది కదా, మన శాస్త్రాలలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, అహింసో పరమో ధర్మ. ఇది మాత్రమే మొన్నటి వరకు తెలుసు. ధర్మ హింస తదైవచ అనేటువంటిది సరే, ఇక్కడ అఖండ అనేటువంటి సినిమా పుణ్యమా అని చెప్పేసి అందరికీ ఈ విషయం అర్థం కావడం జరిగింది. ఈ విషయంలో నేను చాలా ముందు ఉండే క్లారిటీగా ఉండేవాడిని. అహింస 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 మాత్రమే, మనము అహింసాయుతంగా మాత్రమే ఉండాలి అని అనుకున్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జున్కి హితబోధ చేసేవాడే కాదు, కురుక్షేత్ర సంగ్రామం జరిగేదే కాదు. అలాగే రాముడు రావణాసురుణ్ణి కానీ, శ్రీకృష్ణ పరమాత్మ ఈ నరకాసు నరకాసురుని ఇలాంటి వాళ్ళందరినీ చంపడం అనేటువంటిది జరిగేది కాదు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అనుకుంటే చాలా క్లియర్గా అధర్మము ఎవరైతే చేస్తారో వాళ్లకు థ్రెట్ అనేటువంటిది మనం పెట్టాల్సిందే, చెక్ అనేటువంటిది చెప్పాల్సిందే, ఇందులో సంశయం లేదు బిడ్డ. మనల్ని అనవసరంగా ఇబ్బందుల పాలు చేస్తూ చాలా హింసకు గురి చేస్తూ ఉండేటువంటి సందర్భంలో ఈ కట్టు మంత్రాన్ని మనం ఉపయోగించవచ్చు. అంటే కట్లు వేయడమే బిడ్డ. ఇందులో ఇందులో రకరకాలుగా ఉంటాయి. ఇందులో సర్పకట్లు అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సర్పకట్లను ప్రయోగము అంటే మంత్ర విధానాన్ని అనుసరించి ఎదుటి వ్యక్తికి కట్టు వేయడం అనేటువంటిది ఇది చెప్పడం జరుగుతుంది. దీని ప్రాసెస్ మీకు మీరు పర్సనల్గా మీరు ఫోన్ చేసి కనుక్కోవాల్సి ఉంటుంది. జనరల్గా అయితే మంత్రోపదేశాలు దిగ్బంధనాలకు మనకి ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది. దీంతో సంబంధం లేకుండా ఈ పాత వాళ్ళు డైరెక్ట్గా కట్టు మంత్రాన్ని తీసుకోవచ్చు. దీంట్లో రెండు విధానాలు ఉంటాయి బిడ్డ. ఒకటేమో శరీరానికి సంబంధించింది, తర్వాత రెండవది ఏమిటంటే ఊరికి సంబంధించింది. ఇవి రెండు ఉంటాయి, ఇంకా రకరకాలుగా ఉంటాయి బిడ్డ. సో ఈ ఇవి రెండు మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. తెలిసిందే కదా, ఇది ఎక్కడ అంటే మన రైల్వే స్టేషన్కు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలో క్లాక్ టవర్ వైపు వెళ్ళేటువంటి రూట్లో పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది. దానికి ఆపోజిట్లో మెట్రోపాలిస్ అనేటువంటి ఒక కాంటినెంటల్ హోటల్ ఉంటుంది. సో దాంట్లో మనము సెవెంత్ ఫ్లోర్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఉదయము తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు నిర్వహించడం జరుగుతుంది. మనిషికి సమస్యలు ఉంటాయి, సమస్యలు లేనటువంటి మనిషి ఉంటాడు. అయితే జాతక సమస్యలు ఉంటాయి, లేదంటే ఇలాంటి చెడు సమస్యలు కూడా ఉంటాయి. ఇవి కాకుండా కూడా కొంతమంది విపరీతంగా బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో కొన్నిటికి అడిక్ట్ అయి ఉంటారు. వాళ్ళు బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ బయటకు రాలేకపోతూ ఉంటారు.
అయితే ఇలాంటి వాళ్ళు ఈ మంత్ర విధానాన్ని తీసుకోవచ్చు. లేజినెస్ అనేటువంటిది కూడా చాలా ఘోరమైనటువంటిది. ఇది ధూమవతి ప్రయోగంతో సమానంగా ఉంటుంది. లేజినెస్, సోమరితనము అంటే ఈ లిక్కర్కు అడిక్ట్ కావడము, ఈ డ్రగ్స్కు అడిక్ట్ కావడం కన్నా డేంజర్. చూస్తే వ్యక్తులు చాలా బాగా ఉంటారు, ఈ సోమరితనానికి అడిక్ట్ అవుతూ ఉంటారు. ఇలాంటివి కూడా మీరు తీసి వేసుకోవాలని అనుకున్నప్పుడు ఈ మంత్ర విధానాన్ని అనుసరించవచ్చు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఇట్లాంటి వాటికి ఏదో అడిక్ట్ అయిపోయి చెప్పినట్టు వినకుండా వేరే రూట్లో ఉంటారు, ఎంత చెప్పినా వినరు. పైగా తల్లి తండ్రులకే వీళ్ళు రివర్స్ గా మాట్లాడడము, ఇలా కొంతమంది అయితే వాపోతూ ఉంటారు, మా గురుగారు మా బాబు చేయలేపి చెప్తున్నాడు గురుగారు, ఏం చేయాలని చెప్పేసి కన్నీటి పర్యంతం అవుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా మన దైవాన్ని ఆశ్రయించడం, దైవాన్ని ఆశ్రయించడం అంటే మంత్రాన్ని ఆశ్రయించడమే. కనుక ఉపయోగించుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోండి. అదృష్టం ఉంటేనే మంత్రోపదేశాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.